మంచు వారింట్లో మరోసారి విభేదాలు భగ్గుమన్నాయి. గతంలో మంచు విష్ణు మనోజ్ల మధ్య గొడవలు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. తాజాగా మోహన్ బాబు మనోజ్ పరస్పరం ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకున్నారు. మంచు మనోజ్ రెండో పెళ్లి నుంచే విభేదాలు ఎక్కువయ్యాయని టాక్. మనోజ్ పెళ్లిలోనే విష్ణు కాస్త తేడాగా కనిపించాడు. అసలు పెళ్లి వేడుకల్లో ఎక్కువగా కనిపించలేదు. ఆ తర్వాత విష్ణు మనోజ్ మధ్య గొడవలు తారాస్థాయికి వెళ్ళాయి. ఇక ఇప్పుడు మరోసారి మంచు వారి గొడవలు రోడ్డు మీదకు వచ్చాయని తెలుస్తోంది. తండ్రి తనని కొట్టాడంటూ మనోజ్ ఫిర్యాదు చేశారు. మంచు మోహన్ బాబుపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తనతో పాటు తన భార్యపై మోహన్ బాబు దాడి చేశాడని స్వయంగా ఆయన కొడుకు మంచు మనోజ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. గాయాలతోనే పోలీస్ స్టేషన్కు వెళ్లిన మనోజ్ మోహన్ బాబుపై ఫిర్యాదును అందించాడు. ఈ మేరకు మోహన్ బాబుపై పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మరోవైపు మనోజ్ తనపై దాడి చేశాడని మోహన్ బాబు కూడా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆస్తుల, స్కూల్ వ్యవహారంలో పరస్పరంగా దాడులు చేసుకున్నారని సమాచారం. మరి ఇంతవరకు వీటిపై విష్ణు గాని మంచు లక్ష్మి గాని స్పందించలేదు. మనోజ్ మంచు లక్ష్మి ఓ పార్టీలా, మోహన్ బాబు విష్ణు ఓ పార్టీలా ఉంటున్నారు. మనోజ్ పెళ్లిని మంచు లక్ష్మి దగ్గరుండి తన చేతుల మీదుగా జరిపించింది. అయితే విష్ణు మాత్రం తన తండ్రితో కలిసి వారిద్దరిని దూరంగా పెట్టినట్లుగా కనిపిస్తుంది. మంచు వారి గొడవలు ఇప్పుడు రచ్చకెక్కడం చర్చనీయాంశంగా మారుతుంటాయి. అప్పుడు మంచు మనోజ్ వర్సెస్ మంచు విష్ణు అయితే ఇప్పుడు ఏకంగా తండ్రి కొడుకుల మధ్య గొడవ జరిగింది. పైగా ఇందులో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారట. ఈ మేరకు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు. తండ్రి కొడుకులే ఇలా ప్రవర్తిస్తుంటే ఎలా అని చాలా మంది అనుకుంటున్నారు. మోహన్ బాబు అంటే క్రమశిక్షణకి మారుపేరని చెప్పుకునే ఈ ఫ్యామిలీ వీటికి ఏ సమాధానాలు చెప్తుందో చూడాలి. బయటకు వచ్చి వీటిపై అధికారికంగా స్పందిస్తారో లేదో చూడాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.